ఈ పాత్రలో నటించిన అభినవ్ గోమతం తొలిసారిగా లీడ్ రోల్లో నటించిన మస్తు షేడ్స్ ఉన్నాయరా నేడు థియేటర్లో రిలీజ్ అయింది. తిరుపతిరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం వైశాలి రాజ్ కథానాయికగా నటించింది. ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే మనోహర్ ఒక ఆర్టిస్ట్. పెళ్లి రోజున పెళ్లి కూతురు పారిపోవడంతో అతని లైఫ్ తలకిందులవుతుంది. మనోహర్ చదువుకోలేదు. జీవితంలో స్థిరపడకపోవడంతో పెళ్లి కూతురు వేరే వ్యక్తితో పారిపోతుంది. బంధువులు అతన్ని చిన్న చూపు చూస్తారు. ఈ సంఘటనను మనోహర్ ఆఫ్సెట్ ప్రింటింగ్ షాప్ను పెట్టాలని నిర్ణయించుకున్నాడు. దానికోసం ఫోటోషాప్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఉమా ఇన్స్ట్రక్టర్గా ఉన్న కోచింగ్ కోచింగ్ సెంటర్లో మనోహర్ చేరాడు. మనోహర్కి రాహుల్తో విభేదాలు ఉన్నాయి. మనోహర్ జీవితంలో తర్వాత ఏమి జరిగిందనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే లైఫ్లో ఏదో సాధించాలని ఆకాంక్షించే ఓ యువకుడి జీవితాన్ని చూపించే సిన్సియర్ ప్రయత్నం ఈ చిత్రం. అభినవ్ గోమతం తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి తన నటనతో ఆకట్టుకున్నాడు. అతని పాత్రలో ఎలాంటి కామెడీ యాంగిల్ లేదు. అయినప్పటికీ అభినవ్ నటుడుగా తన నటనతో తనదైన ముద్ర వేశాడు. ఖచ్చితంగా మస్తు షేడ్స్ ఉన్నాయరా అభినవ్ కెరీర్లో మరో యాంగిల్లో ప్రదర్శిస్తుందని చెప్పాలి. ఈ చిత్రం అతనికి వైవిధ్యమైన పాత్రలు అందించడంలో సహాయపడవచ్చు. లేడీ లీడ్ రోల్ నటించిన వైశాలి రాజ్ తన పాత్రలో ఒదిగి ఆకట్టుకుంది. ఆమె సన్నివేశాలు, రొమాంటిక్ ట్రాక్ చూడటానికి చక్కగా ఉన్నాయి. నిజాలు రవి ఇందులో కీలక పాత్ర పోషించాడు. తన నటనతో ఆకట్టుకున్నాడు. మెయిన్ మహమ్మద్ అలీ రజా, ఆనంద చక్రపాణి, లావణ్య రెడ్డి వంటి వారు తమ పాత్రలు డీసెంట్గా నటించారు. ఫస్ట్ హాఫ్ మరియు సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు చాలా బాగా ఆకట్టుకున్నాయి. హీరో స్నేహితుని సిచ్యువేషనల్ కామెడీ అలరిస్తుంది. అభినవ్ వ్యాపారంలో పెద్ద ఎదురుదెబ్బను అనుభవిస్తారు. దాన్ని అందరి నుండి దాచడానికి ప్రయత్నిస్తారు. ఇందుకు సంబంధించి వచ్చే సన్నివేశాలను చక్కగా చూపించడం జరిగింది. రచన చాలా వరకు సెన్సిబుల్గా ఉంది. కొన్ని డైలాగులు ఆకట్టుకున్నాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఎమోషనల్ యాంగిల్ విషయంలో టీం ఇంకాస్త కేర్ తీసుకుని ఉంటే బాగుండేది. ఈ చిత్రం ఒక పాత్ర యొక్క ప్రయాణానికి సంబంధించింది కాబట్టి కథనంలో మరింత ఎమోషనల్ డెప్త్ ఉంటే సినిమాకి ప్లస్ అయ్యేది. సినిమాలో ఉన్న కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ అంతా ఆకట్టుకో. ఈ చిత్రంలో మరో పెద్ద మైనస్ టైటిల్ అని చెప్పాలి. ఎంచుకున్న టైటిల్కి సినిమా కాన్సెప్ట్ పూర్తిగా భిన్నంగా ఉంది. టైటిల్ ఎక్కువగా సినిమా గురించి ప్రేక్షకులు ఒక అవగాహన సృష్టిస్తుంది. ఈ అంశానికి సంబంధించి మేకర్స్ ఫ్యాన్సీ పేరుతో వెళ్ళడం ద్వారా తప్పుడు అంచనాలు సెట్ చేశారని చెప్పవచ్చు. క్లైమాక్స్ పోర్షన్ చాలా ల్యాగ్ ఉంది. చివరిలో ఏం జరుగుతుందో తెలియడంతో సినిమా కూడా కాస్త బోరింగ్గా మారింది. సినిమాలో చాలాసార్లు చర్చించిన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ను క్లారిటీగా ప్రజెంట్ చేయలేదు. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే సంజీవ్ సంగీతం మినహా ఇతర సాంకేతిక అంశాలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నాయి. పాటలు బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ డీసెంట్గా ఉంది. సినిమాటోగ్రఫీ, నిర్మాణ విలువలు ఇంకా బాగుండేవి. ఎడిటింగ్ చాలా బాగోలేదు. ఎందుకంటే సినిమా చాలా లెంగ్తీగా నెమ్మదిగా అనిపిస్తుంది. దర్శకుడు తిరుపతిరావు సింపుల్ మూమెంట్స్ మరియు సిచ్యువేషన్ కామెడీతో సినిమాను బాగానే హ్యాండిల్ చేశారు. సినిమాలను కొన్ని పాటలు బాగానే హ్యాండిల్ చేసినప్పటికీ ఎమోషనల్ పార్ట్కి మరింత మెరుగ్గా ఎగ్జిక్యూషన్ అవసరం. మొత్తం మీద మస్తు షేడ్స్ ఉన్నారా చిత్రం జీవితంలో ఏదైనా పెద్దగా చేయాలనుకున్న వ్యక్తి యొక్క జర్నీని చూపిస్తుంది. ఈ ప్రయత్నం నిజాయితీగా ఉన్నప్పటికీ ఎమోషనల్ యాంగిల్ అంతగా ఆకట్టుకునేది. సినిమాను వేరే లెవెల్కి తీసుకెళ్లడంలో ఎమోషనల్ డెప్త్ ఉంటే బాగుండేది. అభినవ్ గోమతం ఒక డిఫరెంట్ రోల్ని చేశాడు. తన నటనతో బాగా ఆకట్టుకున్నాడు. లేడీ లీడ్ రోల్ నటించిన వైశాలి రాజ్ కూడా తన పాత్రలో ఆకట్టుకునే నటన ప్రదర్శించడం జరిగింది. సినిమాలో కొన్ని ఆకట్టుకునే సన్నివేశాలు ఉన్నాయి. క్లైమాక్స్ మరియు అక్కడక్కడ స్లోగా సాగే సన్నివేశాలు విసుగును తెప్పిస్తాయి. వాటిని మీరు విస్మరిస్తే ఈ చిత్రం ఒకసారి చూడవచ్చు.